మాదిగ కులానికి ABCD వర్గీకరణ చేసి చట్టబద్ధత కల్పించడానికే గ్రూప్ 1, 2, 3 నియామకాలు చేపట్టాలని హనుమకొండ జిల్లా సీనియర్ నాయకులు మారుపట్ల దేవదాస్ అన్నారు. జాతీయ నాయకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాష్ట్రంలో రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని, దానిలో భాగంగానే హనుమకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రం దీక్షలు చేస్తున్నామని, ప్రభుత్వం దిగివచ్చి మాదిగలకు న్యాయం చేయాలని, లేని పక్షంలో నిరసనలు ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చింతా అశోక్, ఈ సోమయ్య, బాబు, జి బాబు, జాతీయ నాయకులు కట్టయ్య, అరుణ్ కుమార్, వెంకటస్వామి, బి బాబు, ఏ లియాలు పాల్గొన్నారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. ABCD వర్గీకరణ వెంటనే, ABCD వర్గీకరణ వెంటనే. జై మాదిగా.
నా పేరు చింత అశోక్ మాదిగ, హనంకొండ జిల్లా, ఐనవోల్ మండలం, విలేజ్ ఐనవోల్, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడిగా ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడిగా నేను ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, గత 30 సంవత్సరాలుగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు గ్రహీత చేస్తున్నటువంటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు ఇచ్చినటువంటి మాటను తప్పి
నేను కూడా రమ్మను.
ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించకుండా కాలయాపన చేస్తున్నందున
ఈ చివరికి కూడా రాని వస్తారు కెమెరా.
అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని, అదేవిధంగా ABCD వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తూ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను ఈ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన తర్వాతనే ఆ ఉద్యోగాలు రిలీజ్ చేయాలని, ఒకవేళ రిలీజ్ చేయని ఎడల ఈ రిలే నిరాహార దీక్షలు నిత్యం కొనసాగుతాయని, ప్రభుత్వం దిగొచ్చి మాదిగలకు గత ప్రభుత్వాలు చేసినటువంటి అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారని కోరుకుంటూ, ఒకవేళ చేయకపోతే ఈ రిలే నిరాహార దీక్షలు నిత్యం కొనసాగుతాయని హెచ్చరిస్తూ.
హెచ్చరిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మండల ప్రధాన కార్యదర్శి, ఇన్ఛార్జి ఎంఆర్పిఎస్. ఈరోజు మేము ఈ రిలే నిరాహార దీక్షలు చేయడం కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చినా కూడా అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణలో మేము అమలు చేస్తాం, దళితులకు న్యాయం చేస్తాం, ఉపకులాలకు దళితులకు న్యాయం చేసి రిజర్వేషన్ అమలు చేస్తామని మాట ఇచ్చి మాట తప్పి మళ్ళీ రిజర్వేషన్ అమలు చేయకముందుకే, చట్టబద్ధ చేయకముందుకే ఉద్యోగ నియామకాలు చేపట్టడం జరుగుతుంది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆ నియామకాలు అనేది అది తక్షణమే నిలిపివేసి ఈ యొక్క రేవంత్ రెడ్డి మాట తప్పిండు కాబట్టి మా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు గ్రహీత పిలుపు మేరకు మేము ప్రతి జిల్లాల, మండలాల, గ్రామాలలో కూడా రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నాం. ఆయన ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి సరైన న్యాయం చేసి దళితులకు, దళిత ఉపకులాలకు న్యాయం చేసిన తర్వాతనే, చట్టబద్ధ చేసిన తర్వాతనే ఈ యొక్క గ్రూప్ 1, గ్రూప్ 3 నియామకాలు చేపట్టాలని, ఒకవేళ చేపట్టని ఎడల ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంటే 70 సంవత్సరాల నుండి దళితులు మోసం చేసుకుంటూ వస్తుంది. ఈసారన్నా ఈ యొక్క దళితులకు న్యాయం చేసి కాంగ్రెస్ పార్టీ దళితుల మీద న్యాయం చేసినామనేది చెప్పుకునే విధంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందేమో ఏ పార్టీ అయినా కూడా మేము ఇది చేస్తాం, అది చేస్తాము, మేము దళితులకు న్యాయం చేస్తాము, మేము మీరు చెప్పిన పని మేము చేస్తాం, బీసీలకు న్యాయం చేస్తాం అంటారు. ఎవడైనా సరే గద్దెనెక్కిన తర్వాత దళితులు అవపడరు, బీసీలు అవపడరు, ఏ ప్రజలు అవపడరు, కళ్ళు నెత్తికెక్కుతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము ఏదో ఒక మనవి చేయుచునేమనగా, మేము 31 సంవత్సరాలు మా యొక్క మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ గౌరవ గ్రహీత పిల్లలను సైతం, కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా 31 సంవత్సరాల నుండి ఉద్యమంలో పాల్గొని మా మాదిగలను చైతన్యపరిచి ఇప్పటి వరకు తీసుకొచ్చిండు. తీరా మాకు ఈ కంచంలో వేసుకొని ముద్ద తినే టైంకే మళ్ళీ రేవంత్ రెడ్డి అనే ఒక నియంతలాగా అడ్డుపడి దీన్ని చేస్తామని నమ్మబాలికి ఇవాళ మోసం చేస్తున్నారు. కాబట్టి ఇది మాకు తక్షణమే అమలు చేస్తే, రేవంత్ రెడ్డి గారు కనుక అమలు చేస్తే ఆయనకు విజయోత్సవ ర్యాలీ డప్పు కొడతాము. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు అమలు చేయకుండా ఇదే విధంగా కాలయాపన చేస్తే సావు డప్పు కొట్టడానికి మేము సిద్ధం. ఇదే మందకృష్ణ గారి పిలుపు మేరకు అన్నగారు చెప్పిన విధంగా మేము దేనికైనా సిద్ధపడదాం, చావుకైనా సిద్ధపడతాం. మాకు జరిగే న్యాయం అనేది ఒకటే. మాకు దళితులకు, దళితుల ఉపకులాలకు మాకు ఏబీసీల వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయాలని మేము ఆశిస్తున్నాం.
మాదిగ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో జరిగే ఏబిసిల వర్గీకరణ కోసము గవర్నమెంటు కోర్టు ద్వారా ఇచ్చిన సమస్యను వాళ్ళ ముఖ్యమంత్రి గారు పక్కతోన పెట్టి దాన్ని ఏబిసిల వర్గీకరణ చేస్తా చట్టబద్ధతను చేయకపోవడం వల్ల కృష్ణమాదిగ గారు పిలుపు మేరకు ఈ నిరాహార దీక్షలు కొనసాగుతాయి. అదేవిధంగా మాకిచ్చిన మాట ప్రకారంగా, అసెంబ్లీలో చెప్పిన మాట ప్రకారంగా ఆ మాటని నిలబెట్టుకొని తాను ఇచ్చే ఏబిసిలను చట్టబద్ధత కల్పించి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అయ్యేంత వరకు ఇప్పుడున్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను భర్తీ చేయకుండా ఆపేసి మా వర్గీకరణ అయిన తర్వాత భర్తీ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలలో ఇద్దరు మాదిగ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కూడా ఇవ్వాలని కృష్ణమాదిగ డిమాండు. దాన్ని కూడా మేము హన్మకొండ జిల్లా ఐనవోలు మండలంలో ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాం. మందకృష్ణ మాదిగ గారు చెప్పిన విధంగా దాన్ని తప్పకుండా అమలు చేసి ఆ ఏబిసిల వర్గీకరణ చేసి మాకు ఇవ్వగలరని కోరుకుంటూ, ఒకవేళ ఈ ఏబిసిడి వర్గీకరణ కనుక చేయకపోతే ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతూనే ఉంటాయి. మీరు దిగొచ్చేంత వరకు మేము వదిలిపెట్టేది లేదు. తప్పకుండా మాదిగలంతా ఏకమై మీ దగ్గరికి వచ్చైనా ఏబిసిల వర్గీకరణ చేయించుకుంటామనే దాని మీద ఆలోచించి చేయడం జరుగుతుంది. మీరిచ్చే తీర్పు మేరకు మాదిగలు ఎన్ని చోట్ల ఉన్నా కూడా రాష్ట్రం, ఒక్క రాష్ట్రమే కాదు, ఆంధ్ర రాష్ట్ర లెవెల్లో కూడా ఈ మాదిగ జాతి, మాదిగ బిడ్డలు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని వంచించైనా ఏబిసిడి వర్గీకరణ సాధించుకుంటామని చెప్పుతూ ఈ అవకాశాలు ఇచ్చుకుంటూ జై మాదిగ, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగ.